హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు తక్కువ టైంలో ఏదైనా ప్రిపేర్ చేసుకునే కర్రీ ఉంది అంటే అది బీరకాయనండి. దీన్ని చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని ప్రిపరేషన్ కోసం ముందుగా నేను హాఫ్ కేజీ బీరకాయలను తీసుకున్నాను. వీటిని పైన తొక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు చేదేమైనా ఉందేమో ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసుకోండి. అలాగే లేత బీరకాయలు అయితే కర్రీకి చాలా బాగుంటాయండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపట్లాడిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి కూడా మధ్యలోకి తుంచి వేసుకొని ఒక సెకండ్ తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని రెండు నిమిషాల పాటు ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసి ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేయాలి. బీరకాయ కూర ఉడికేటప్పుడు ఎటువంటి వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, ఇందులో ఉండే నీరే సరిపోతుంది. ఒకసారి ముక్కలన్నింటినీ బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అప్పుడే బీరకాయలో ఉండే నీరంతా బయటకు వస్తుంది. దీన్నంతటిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే బీరకాయ కూరలో ఉప్పు కారం ఎక్కువే పట్టవండి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు కర్రీని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది. కూర ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కాచి చల్లార్చిన ఒక ముప్పావు గ్లాస్ పాలు పోసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకుంటే బీరకాయ కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.